కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్నలకు సంక్షేమ పథకాలు వర్తింపచేసేందుకు ఫార్మర్ రిజిస్ట్రీ విధానం అమల్లోకి తీసుకొచ్చింది. ఈ రిజిస్ట్రీ విధానంతో భూమి కలిగిన రైతులకు 11 అంకెలతో కూడిన విశిష్ట సంఖ్యను మంజూరు చేస్తారు. దీని ఆధారంగానే రైతులకు వివిధ సంక్షేమ పథకాలు మంజూరు చేయనున్నారు. ఇందులో పీఎం కిసాన్ కింద అందించే నిధులు, అన్నదాత సుఖీభవ, పంటల బీమా, పంట నష్టపరిహారం పొందే అవకాశం ఉంది. అలాగే వ్యవసాయ యంత్ర పరికరాలపై రాయితీ, సున్నా వడ్డీ రుణాలు పొందవచ్చు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మకాలు చేయాలన్నా సూక్ష్మ సేద్యం, బిందు, తుంపర్ల సేద్యంపై రాయితీలు పొందే అవకాశం ఉంది. అలాగే వివిధ రకాల వ్యవసాయ పథకాలపై రాయితీకి విశిష్ట సంఖ్య ప్రభుత్వం తప్పనిసరి చేసిందని ఇందుకూరుపేట ఏడీఏ రాజ్కుమార్ తెలిపారు.
భూమి కలిగి ఉన్న ప్రతి రైతుకు కూడా ఒక యూనిక్ నంబర్ అంటారు దాన్ని. యూనిక్ నంబర్ కానీ, లేకపోతే ఒక విశిష్టమైన నంబర్ కానీ, లేకపోతే భూ ఆధార్ నంబర్ అనుకోవచ్చు. ఇట్లాగా అనేక రకాలుగా మీరు ఒక యూనిక్ ఐడి నంబర్ అని కూడా అనుకోవచ్చు. అంటే రైతు ఎవరైతే రైతులు పొలము నిజంగా కలిగి ఉంటారో అటువంటి రైతుని గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా భూ ఆధార్ కార్డు లేక యూనిక్ నంబరు లేకపోతే ఒక విశిష్ట నంబర్ అంటారు దీన్ని. ఆ యొక్క నంబర్ అనేది ప్రతి రైతుకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా దీన్ని ఈ ఫార్మర్ రిజిస్టరీ అనే ఒక ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టడం జరిగింది.
అలాగే సూక్ష్మ పోషకాలకు సంబంధించి వ్యవసాయ శాఖ ద్వారా రాయితీ పొందేందుకు ఈ సంఖ్య తప్పనిసరి. రాబోయే కాలంలో ఎరువులు పొందాలన్నా, రైతుగా గుర్తింపు పొందాలన్నా ఈ యూనిక్ ఐడి నెంబర్ అవసరం చేసేలా ఫార్మర్ రిజిస్ట్రీ విధానం తీసుకొచ్చారు. ప్రస్తుతం భూమి కలిగిన రైతులకు మాత్రమే ఈ విశిష్ట సంఖ్యలు అందిస్తున్నారు. రాబోయే కాలంలో కౌలు రైతులకు, కౌలు కూలీలకు, వ్యవసాయ కూలీలకు అందరికీ కూడా ఈ నెంబర్లు మంజూరు చేసే అవకాశాలు ఉన్నాయి. భూమి కలిగిన ప్రతి రైతు ప్రభుత్వ పథకాలు పొందాలంటే ఫార్మర్ రిజిస్ట్రీ చేయించుకొని విశిష్ట నెంబరు పొందాల్సి ఉంది. ఇందుకు సంబంధించి వ్యవసాయ అధికారులు విస్తృతంగా రైతులతో గ్రామ సభలు నిర్వహించి అవగాహన కల్పిస్తున్నారు.
మనకి రైతులకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలు అయితే ఏమి, అలాగే వ్యవసాయ రుణాలు అయితే ఏమి, అలాగే ఇన్సూరెన్స్ అయితే ఏమి, అలాగే వ్యవసాయ యాంత్రీకరణ కింద ఎటువంటి వ్యవసాయ యంత్ర పరికరాలను ఇవ్వడం గురించి కానీ, అలాగే ఇంకా వ్యవసాయ శాఖకు సంబంధించి అన్ని రకాల రాయితీలు, సబ్సిడీలు, ఎటువంటి వ్యవసాయ శాఖకు సంబంధించిన సేవలైనా సరే పొందాలి అంటే ప్రతి రైతుకి ఈ ప్రత్యేక ఈ గుర్తింపు సంఖ్య అనేది తప్పనిసరిగా అవసరము.
ఈ రిజిస్ట్రీ చేసేందుకు ఆయా గ్రామాల్లోని రైతు సేవా కేంద్రాల్లో గ్రామ వ్యవసాయ సహాయకులను కలిసి నమోదు చేసుకోవాల్సి ఉంది. రైతులు ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకునేందుకు తమ పంట పొలంకు సంబంధించి పట్టాదారు పుస్తకం లేదా పాస్ పుస్తకం, ఆధార్ తదితర ధృవీకరణ పత్రాలు సమర్పించాలి. వీటితో పాటు ఆధార్తో అనుసంధానమైన ఫోన్ను వారి వెంట తీసుకొని ఆయా రైతు సేవా కేంద్రాలకు వెళ్లి గ్రామ వ్యవసాయ సహాయకుల చేత రిజిస్ట్రీ చేయించుకోవాలి. వారి ఫోన్కు వచ్చే ఓటీపీ ఆధారంగా వారి నమోదు జరగనుంది. అనంతరం వీరికి విశిష్ట సంఖ్య మంజూరు చేస్తారు. ఇక నెంబర్ ఆధారంగా రైతులు పథకాలు, రాయితీలు పొందేందుకు అవకాశముందని ఏడీఏ రాజ్కుమార్ వివరిస్తున్నారు.
మీరు ఏమేమి తీసుకెళ్లాలంటే మీ నేముకు సంబంధించిన పేరు, అదేవిధంగా మీరు ఏ గ్రామస్తులు, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ ఉండాలి. లేకపోతే 1B ఉన్నా కూడా సరిపోతుంది, అంతే కదా, ఈక్వల్ కదా. పట్టాదారు పాస్బుక్ అయినా 1B అయినా తీసుకెళ్ళాలి. తర్వాత ఒక ఫోన్ కూడా తీసుకెళ్ళాలి మీరు. మీకు ఆధార్ నంబర్, మీ ఆధార్ ఇప్పుడు మామూలు గతంలో ఉన్న ఆధార్ నంబరు ఏదైతే లింక్ అయి ఉంటుందో మీ ఫోన్కి, అటువంటి ఫోన్ కూడా మీరు అక్కడికి రైతు సేవా కేంద్రానికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడు దానికి కొన్ని ఓటీపీలు వస్తాయి. ఆ ఓటీపీలు వచ్చినప్పుడు మీరు చెప్పాల్సి ఉంటుంది. అందుకోసమే దాన్ని తీసుకెళ్ళాలి. కాబట్టి ఎవరైనా కూడా ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకోవాలంటే, రైతు సేవా కేంద్రానికి వెళ్ళాలంటే మీరు ఇవన్నీ పర్టికులర్స్ అన్ని ఉండాలి.
ఈ నమోదు కార్యక్రమం ఫిబ్రవరి 28వ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఆ మేరకు వ్యవసాయ అధికారులు గ్రామాల్లో విస్తృతంగా గ్రామ సభలు నిర్వహించి అవగాహన కల్పిస్తున్నారు.
కిసాన్ పొందాలన్నా తర్వాత ఇంతకుముందు మనకు రైతు భరోసా అనే పడేది, ఇప్పుడు ఏమంటున్నారు దాన్ని అన్నదాత సుఖీభవ. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పొందాలన్నా కూడా మనకేముండాలా, ఈ యూనిక్ నంబర్ కానీ యూనిక్ ఐడి కానీ మనకు ఉండాలి. బిందు సేద్యం కానీ తుంపర్ల సేద్యం సంబంధించిన సూక్ష్మ సేద్య సంబంధించిన వాటి కూడా పొందాలంటే రాయితీలు ఏముండాలో ఈ నంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. తర్వాత మీరు పంట పండుతుంది, పంట పండిన తర్వాత మీరు కొనుగోలు కేంద్రాల ద్వారా అమ్ముకోవాలి. అమ్ముకోవాలంటే ఏ నంబర్ ఉండాలా, ఈ నంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ఈ నంబర్ని మీరు తప్పనిసరిగా పెట్టుకునేటట్లు చూసుకోవాలి. తర్వాత ఇంకా వ్యవసాయానికి సంబంధించిన ఏవైనా పథకాలు, ఇప్పుడు యంత్ర పరికరాలు ఉన్నాయి, ట్రాక్టర్ సంబంధించినటివి, స్ప్రేయర్లు, ఇలాంటివన్నీ పథకాలన్నీ కూడా మీరు పొందాలంటే, రాయితీగా పొందాలంటే ఈ నంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి.